చిన్న చా చచ్చో చీనా చాలా రోజులకి వచ్చాడు, మామూలుగా లేడు అసలు. మీసాలు చూడండి, అబ్బా నిజంగానే సూపర్ కదా.
తగ్గదేలే.
అదొకటి నేర్చుకునేస్తున్నారు అబ్బా అన్నీ. తగ్గేదేలా తగ్గేదిలే, దేంట్లో తగ్గేది లేదురా.
మందులు
అది అట్ట చెప్పు, ఊరికి తగ్గేది లేదు, డైలాగ్ అయిపోలేదు అందరికీ.
అదే నా మాట కూడా నాకు పెళ్లి సంబంధమే కుదరటంలే ఆడ.
తగ్గేదే లేదంట. సరే తగ్గేదే లేదు అంటున్నావు కదా, మన ముఖ్యమంత్రి పేరు చెప్పని చూద్దాం.
ప్రధానమంత్రి
ముఖ్యమంత్రి పేరు ఏం పేరా?
ప్రధానమంత్రి
ప్రధానమంత్రి పేరా? చెప్తాడు తెలుసు.
రాష్ట్ర మంత్రి అని చెప్పు.
సరే రాష్ట్ర ముఖ్యమంత్రి ఎవరా?
చంద్రబాబు నాయుడు.
మన ముఖ్యమంత్రి మన ముఖ్యమంత్రి
ఎంతమంది ముఖ్యమంత్రి లేడా?
అదేరా మన ముఖ్యమంత్రి ఎవరు? రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. మన ముఖ్యమంత్రి ఎవరా?
M L A M L A
M L A
M L A. M L A పేరు ఏం పేరా?
Madhusudan Reddy.
అది వైసీపీ గవర్నమెంట్లేరా నాయన స్వామి.
నే
ఇప్పుడు టీడీపీ గవర్నమెంట్. ఇప్పుడు మన మన ఎమ్మెల్యే ఎవరా?
ఏయ్ ఇండియా
కాళహస్తి ఎమ్మెల్యే ఎవరా? కాళహస్తి ఎమ్మెల్యే ఎవరా?
ఎమ్మెల్యే ఎవరు? కోలానందేమో ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి
కాదు,
ఏమో నీ మాట నెరవేరి కోలానందాన్ని వస్తే బాగుంటుంది.
జగన్ వాళ్ళ డాడీ
సరేలే.
వస్తే మేలు.
సరే నెక్స్ట్ టైం ఇప్పుడు
సుధీర్ రెడ్డి ప్రధానమంత్రి అయినా కూడా పర్వాలేదు.
సుధీర్ రెడ్డి, మన బొత్స గోపాల్ సుధీర్ రెడ్డి గారు.
ప్రధానమంత్రి అయినా పర్వాలేదు.
ఓకే,
బొజ్జల సుధీర్ రెడ్డి
ప్రధానమంత్రి అవ్వాలా నీ ఆశయం.
అవ్వాలి నా ఆయాసం.
మరి చంద్రబాబు నాయుడు ఏమో ఏమవ్వాలా?
దానికి మించిన దానికి మించిన ఎవరు ఉన్నారు?
దానికి మించింది ఇంకా వాళ్ళ పోస్టులా చెప్పు.
ఎవరున్నారు చెప్పాను.
సరే పవన్ కళ్యాణ్ ఏం పని ఇప్పుడు చేసేది?
జనసేవ
జనసేన
అదే ఏంది ఆయనకు ఆయన పదవి ఉంది కదా, ఆ పదవి ఏంది?
ఆ పదవి నాకు తెలిస్తే.
గెలిపించారు.